జరుగుతున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారే?
TRS party.
ఎందుకు టీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు మేమే గెలుస్తాం మేమే గెలుస్తాం అంటారుగా?
ఇది బస్ ఫ్రీ పెట్టిండ్రు, మాకు ఆటోలో మొత్తం కింద పడిపోయింది మాకు. ఇప్పుడు ఆటోలో ఏం గిరాకీ లేదు మాకు. ఇప్పుడు బస్ ఆటోలో వచ్చి ఒక ఆటోలో వస్తే ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోతున్నారు బస్సులకు. మాకు మాకు మొత్తం పడిపోయింది. ఇప్పుడు మేము ఢిల్లీ సంపాదించిన వాళ్ళు అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ అప్పుడు పదిహేను వందలు సంపాదించిన మేము. ఈ రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు నుంచి ఒక్క రూపాయి కూడా సంపాదించలేము.
ఎందుకు ఇప్పుడు ఎంత వస్తుంది ఆదాయం?
ఇప్పుడు ఆరు ఏడు వందలు వస్తున్నా.
సరిపోతుందా మరి?
ఏం సరిపోతుంది? ఆ పీసు కూడా కడతారు పిల్లలు. నెలకు సంవత్సరకు యాభై వేలు పీసు కట్టాలి మేము. ఇప్పుడు పీసు కూడా కట్టలేదు పిల్లలు. అప్ప స్కూల్కి వెళ్ళి మా పిల్లలు బయట ఎలా పడిండ్రు. ఆ పైసలు ఏం చేస్తాం?
ఏం బాడుగలు నడవట్లే.
ఏం నడతలు.
కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
మేము కేసీఆర్ పాలన బాగుండే అప్పుడు మస్తు తిన్నాం, మంచిగా ఉన్నాం. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మాకు ఏం టెన్షన్ లేకుండే అప్పుడు అప్పుడు సంపాదించినాం, కేసీఆర్ ఉన్నప్పుడు సంపాదించినాం. ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు ఒక్క రూపాయి కూడా సంపాదించలేం, ఒక్క రూపాయి కూడా బ్రతకడం లేదు.
ఎందుకు ఇప్పుడు ఆరు గ్యారెంటీలు ఇస్తున్నాము, ఇంట్లో ఉన్న మహిళలకి ఇరవై ఐదు వందలు ఇస్తున్నాం, సబ్సిడీ ఇస్తున్నాం అంటారుగా,
ఏ ఏముంది? ఏం ఇవ్వలే. ఏమన్నా ఇచ్చిందా? ఏం ఇవ్వలే, ఏం రాలే మాకు.
ఏం రావట్లే మీ ఇంట్లో? మీ నాన్న వాళ్ళకి మీ మామగారికి పింఛన్ రావట్లే? నాలుగు పింఛన్ వస్తుందా?
మా అమ్మ ఉంది, మా అమ్మకు రెండు వేలు పింఛను. ఇప్పుడు అదే కేసీఆర్ పింఛనే వస్తుంది.
కేసీఆర్ ఇచ్చింది.
కేసీఆర్
ఎందుకు సీఎం రేవంత్ రెడ్డి వాళ్ళు నాలుగు వేలు ఇస్తున్నాం అంటారుగా?
ఏడుస్తున్నా ఇస్తున్నా ఎవరైనా ఇస్తున్నా? ఆటోలకు పన్నెండు వేలు ఇస్తున్నాడు. ఇప్పుడు ఇచ్చిండా? ఇచ్చిండా? ఇయ్యలే కదా. అందరు మొత్తం దొంగ దొంగలు హామీ చేసిండు.
గ్యాస్ సబ్సిడీ వస్తుందా?
ఆటో ఏం వస్తలేదు. ఆటో ఆటో బుక్ చేసిండ్రు, వచ్చిన వాళ్ళకి వచ్చింది, రాని వాళ్ళకి రాలే.
ఆరు గ్యారెంటీలు ఇస్తున్నాం అని అంటారుగా, మీకు వస్తున్నాయి ఆరు గ్యారెంటీలు?
ఇప్పటి వరకు అయితే మాకు మాత్రం లేదు, వేరే వాళ్ళ గురించి తెలియదు.
ఇంట్లో మీ ఇంట్లో గురించి చెప్పమ్మా, మీ ఇంట్లో ఇరవై ఐదు వందలు వస్తుంది.
అయితే మాకైతే ఏ గ్యారంటీ లేదు.
తులం బంగారం వస్తుందా? తులం బంగారం వస్తుందా?
ఏ నుంచి వస్తుంది అన్న తులం బంగారము? అన్నంత మాత్రాన్ని ఇస్తారా?
అంతేనా? ఇస్తా అన్నారు వాళ్ళు.
ఇయ్యలేదు. ఏడికి పోయి అడుగుతాం?
అప్లికేషన్ పెట్టుకోలే మీరు? అప్లికేషన్ పెట్టుకోలే?
అది రెండు సార్లు కరెంటు గురించి పెడితేనే రాలేదు, గ్యాస్ గురించి పెడితేనే రాలేదు, గ్యాసు పేపరు మొగోళ్ళ పేరు మీద ఉందనే రాలేదు, ఇంకా దీనికే రాలేదు. తులం బంగారం కాడికి పోతామా?
ఏమంటారు అధికారులు పెట్టుకుంటే?
అంతే వస్తది అంటారు, పెడుతున్నాం వదిలేస్తున్నాం. తిరగాలంటే నాలుగు సార్లు తిరగాలంటే కూడా తిరగలేం కదన్నా.
అమ్మా నువ్వు చెప్పు, పెన్షన్ వస్తుందా మీకు? పెన్షన్ పెన్షన్
పింఛను వస్తుంది.
ఎంత వస్తుంది?
రెండు వేలు.
అదే నాలుగు వేలు ఇస్తున్నట్టు కదా సీఎం రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి ఎలా ఆయనకే అయ్యో, కేసీఆర్కి వేస్తాం, కార్కే వేస్తాం, న్యాయం చేయాలి మాకు అంతే.
అదే తులం బంగారం ఇస్తా, స్కూటీలు ఇస్తా, మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు.
ఏది ఇయ్యలే, ఏది ఇయ్యలే, ఏది ఇయ్యలే. తులం బంగారం అన్నాడు, అదన్నాడు, నాలుగు వేల పింఛను అన్నాడు, ఏది ఇయ్యలే. వానికి అయ్యో ఓటు
ఇక్కడ ఉన్న వాళ్ళకి వస్తున్నట్టు తులం బంగారం అడుగుదాం.
లేదు.
అమ్మా వస్తుందా అమ్మా?
ఏంటి?
తులం బంగారం ఇస్తున్నా అంటారుగా.
ఆహా, లేదు,
మహాలక్ష్మి పథకం ఇరవై ఐదు వందలు వస్తుందా?
ఇంకా లే, ఇవ్వలేదు, ఇవ్వలేదు. మహాలక్ష్మి పథకం కూడా ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. ఖాళీ పింఛన్ పెంచుతున్నారు, అది కూడా పెంచలేదు.
నాలుగు వేల పింఛన్ వస్తుందా?
ఆ రావట్లేదు.
Subsidy gas?
Subsidy gas అయితే నాకు తెలీదు.
మీకు వస్తుందా అమ్మా? మీకు స్కూటీ వస్తుందా?
రావట్లేదు, రావట్లేదు.
స్కూటీ ఇస్తా అన్నారు కదా చదువుకునే పిల్లలకి, ఇవ్వలేదు.
లేదు, ఇవ్వలేదు, ఇవ్వలేదు.
చదువుకుంటారా మీరు?
చదువుకుంటున్నా, అంటే ఇంటర్ కంప్లీట్ చేశాను అంతే. House wife.
Okay. Mahalakshmi పథకం ఇరవై ఐదు వందలు వస్తుందా?
లేదు, రాలేదు, రాలేదు.
సబ్సిడీ గ్యాస్ మరి ఎవరు కోటేద్దాం అనుకుంటారు?
కేసీఆర్. మేమైతే కేసీఆర్ కే ఇస్తాం, మేమైతే కేసీఆర్ కే ఇస్తాం.
ఎందుకమ్మా కేసీఆర్?
ఆయన ఇంతకు ముందు ఉన్నప్పుడు మంచిగా చేశాడు అన్ని. ఇప్పుడు ఆయన గెలిచుంటే కూడా ఆయన మంచిగా మహిళలకు ఐదు వేలు ఇస్తుండే, అన్ని చేస్తుండే. కానీ ఇప్పుడు ఏం చేయలేదు ఈయన వచ్చి కూడా. రేవంత్
కేసీఆర్ వాళ్ళది ఏం గుర్తు? కేసీఆర్ వాళ్ళది ఏం గుర్తు
కారు గుర్తు.
తెలుసా నీకు?
కారు గుర్తు.
ఎవరికి వేస్తారు ఓటు మరి?
కేసీఆర్. కేసీఆర్ కే ఇస్తాం, కేసీఆర్ నే గెలిపిస్తాం.
ఎవరికి గెలిపిస్తారు? మీరు చెప్పండి. పింఛన్ పింఛన్
లేదని ఫినిష్ రాలేదు.
అప్లికేషన్ పెట్టుకురా?
లేదని పెట్టుకోవాలి ఇప్పుడు మళ్ళీ.
సీఎం రేవంత్ రెడ్డి వాళ్ళు అంటారుగా పెన్షన్ ఇస్తున్నాం, మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందలు ఇస్తున్నాం అంటారుగా,
మాకు ఇంకా రాలేదండి మరి.
మీకు వస్తుందమ్మా Subsidy gas?
రాలేదండి. Gas గిట్ల రా
ఐదు వందల రూపాయలకి గ్యాస్ ఇస్తాము, మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందలు ఇస్తున్నాం అంటారు.
ఇవ్వలేదండి, రావట్లేదు.
ఎవరు గెలుస్తారు ఇక్కడ?
కేసీఆర్ గెలుస్తారు.
ఎవరు కోటేద్దాం అనుకుంటారమ్మా మీరు?
కేసీఆర్ కేద్దాం.
ఇక్కడ జూబ్లీహిల్స్ లో ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు?
అవును, నాకు నాకు తెలిసిన వరకు అయితే కారు గుర్తు అని నాకు తెలుసు.
మరి కాంగ్రెస్ వాళ్ళు ఏంది మేము లక్ష ఓట్ల మెజారిటీతో గెలుస్తాం అంటారుగా.
గెలుస్తా అంటే వాళ్ళ డిమాండ్ అది. వాళ్ళు ఒక బీదలను ముంచాల, కరెంటు బిల్లు గట్ల, వాటర్ ప్లాంట్ గట్ల, మాకు అన్ని నీళ్లు వాటర్ కానీ ఇల్లు కానీ ప్రతి ఒక్క దానికి సాయం చేశాడండి కేసీఆర్ గారు.
ఎవరు చేసిరు?
ఇప్పుడు నిన్న మొన్న రేవంత్ రెడ్డి గెలిచి ఇంతవరకు పింఛన్ లేదు, ఇంతవరకు రైస్ లేదు, రేషన్ కార్డు లేదు, గ్యాస్ లేదు. మరి ఏం చేయాలండి మేము?
వాళ్ళు ఇస్తున్నా అంటారుగా, ఆరు గ్యారంటీలు ఇస్తున్నాము, వాళ్ళందరూ మస్తు హ్యాపీగా ఉన్నారు.
ఎక్కడ వచ్చినాయండి? ఏడొచ్చినాయి? ఏ ఏ ఇంటికి వచ్చినాయి?
మీ ఇంట్లో రావట్లేదు? మీ ఇంట్లో వస్తున్నాయా?
ఏ మా ఇంటికి రాలేగాడు అడిగింది, ఏ ఇంటికి కొంపలు వచ్చినాయి చెప్పండి?
రావట్లేవా?
ఏమి రా ఇంతవరకు రాసిన రాతలు పోసిన పోతలు, రాసిన పోసిన పోతలు రాలే. ఇప్ప చెట్టు కింద మేడకాయ కాస్తే మూడు రూపాయలు రల్లి అంట అన్నాడు రేవంత్ రెడ్డి చేస్తున్నాడండి. మాకు తెలిసే వరకు హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ రావాలి.
కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
కేసీఆర్ పాలన బాగుంది.
ఎందుకు కేసీఆర్ ఏం చేసిండే?
పది సంవత్సరాలు పెత్తనం చేశాడు కదా రాజకీయంలో. ఒక బియ్యం చంపలే, ఒక రైతుని చంపలే, ఒక కరెంటుని చంపలే, ఒక కూలిని చంపలే, ఎవరిని చంపలే, ప్రతి ఒక్కరిని ఆదుకున్నాడు. మీరు నమ్మని నమ్మకపోండి, ప్రతి ఒక్కరిని రైతు బంధు ఇచ్చాడు, పది ఎకరాలు ఇచ్చాడు, ఐదు ఎకరాలు ఇచ్చాడు, ఎకరం ఇచ్చాడు, గుంటని ఇచ్చాడు. ఈ రేవంత్ రెడ్డి వచ్చి ఇచ్చాడండి? ఇప్పుడు మూడు సంవత్సరాలు గెలిచి ఏ మహిళా సంఘం పెంచలే, బీదలోకి ఇయ్యలే, గుడిలోకి ఇయ్యలే, రిక్షాలోకి ఇయ్యలే, ఎలాంలోకి ఇయ్యలే. ఏం చేశాడండి రేవంత్ రెడ్డి వచ్చి? ఏమంటే బాగా చేశాడు. ఏం బాగా చేశాడు? ఇదే తెలంగాణ వస్తే మన ప్రభుత్వం బాగుపడుద్ది. ఎందుకు బాగుపడుద్ది అంటే ఫస్ట్ పార్టీలో ఒకటే, ఫస్ట్ నుంచి పార్టీ ఒకటే. ఒక్కడు ఏం చేశాడు, ఒక ఆడదానికి బస్సు ఫ్రీ చేశాడు. అది ఒక ఆగమ్మ, ఒక ఆడలకు బస్సు ఫ్రీ చేశాడు. ఆ బస్సులో కూడా ఒక్క బస్సు మొగలు ఎక్కుదామంటే సందు లేదు. మొగలు ఏడతా వాళ్ళైపోయి ఆటోలు ఆటోలు అంటున్నారు. ఆటోలకు ఐదు వేలు ఇస్తాడు, ప్రతి ఒక్క ఆటో ఐదు వేలు ఇస్తాడు, పదివేలు ఐదు వేలు ఇస్తాడు. ఏ ఆటో ఇచ్చాడండి?
ఇప్పుడు మీ ఇంట్లో నాలుగు వేలు పింఛన్ రావట్లే
రాలేదండి. అంటే ఇప్పుడు నేను మాట అదే కదా
అంటే ఈ బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి కలిసి ఎవరన్నా మీడియా వాళ్ళు అడిగితే ఇటు చెప్పండి అని అన్నారా మిమ్మల్ని?
చెప్పాను అనలేదు, నేను చెప్తున్నా. వాళ్ళు చెప్పాను అనలేదు, వాళ్ళు చెప్తే నేర్చుకుని చిన్నోడు కాదు నేను. నువ్వు నువ్వు భూగర్భం తినడం కాదు, కాలపడి బతికినోడిని. అయితే నువ్వు గెలిచిన బాగానే ఉంది, బీదలో ఆదుకోవాలన్నా వద్దా?
అంటే కేసీఆర్ అప్పులపాలు చేసిండు తెలంగాణ రాష్ట్రాన్ని అంటారు.
తెలంగాణ అప్పులు వాళ్ళు చేయలే. కేసీఆర్ ప్రతి ఒక్కరు ఆదుకున్నాడు.
మరి ఎందుకు వీళ్ళందరూ ఇట్లా అంటారు? మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అందరూ ఎందుకు అంటారు?
ఎవరు వాళ్ళు? సరే కాన్ఫిడెంట్ అంటారు కదా, కాన్ఫిడెంట్ అంటారు కదా. అంటే మళ్ళీ వచ్చే ఎలక్షన్లో మొగోడైతే వాడు నిలబడని చెప్పు.
అంటే వాళ్ళు ఐదు ఇంకో వచ్చే ఐదు సంవత్సరాలు కూడా నేనే ముఖ్యమంత్రి ఉంటా అంటుండగా
ఎవరికి? రేవంత్ రెడ్డి. ఓకే కదా, మళ్ళీ వచ్చే సంవత్సరం ఉండమని చెప్పు. వాడు మునగాడు అప్పుడు మళ్ళా కారే.
వచ్చేసారి ఎవరు గెలుస్తారంటావు?
జై తెలంగాణ.
ఇక్కడ జూబ్లీహిల్స్ లా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నా?
ఇప్పుడు జూబ్లీహిల్స్లో నాకు గోపీనాథ్ కావాలి, వాళ్ళ భార్య నిలబడ.
ఎవరు కోటేద్దాం అనుకుంటారు మీరు? ఎవరు కోటేద్దాం అనుకుంటారు?
నేను కారుకేస్తానండి, నా యాభై ఒకటి కారుకే.
Thank you. A party గెలుస్తుంది అనుకుంటారు?
మేమైతే టీఆర్ఎస్ వస్తుంది అని అనుకుంటున్నాం, బీఆర్ఎస్.
ఏంది మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము ఆరు గ్యారెంటీలు ఇచ్చినాం అమలు అవుతున్నాయని అంటారు.
ఆయన ఏ ఆరు గ్యారెంటీ లేదు, ఒక్కటి కూడా అమలు చేయలేదండి. చేయలేదు, ఊర్లలో చేయలేదు, ఇక్కడ చేయలేదు. ఆయన
ఎందుకు ఫ్రీ బస్ పెడతారు మీరు? అమ్మలక్కలందరూ కూడా బస్సులో ప్రయాణం చేస్తారు కమ్మా.
ఒక ఫ్రీ బస్ పెడితే అయిపోతుందా? ఒక ఫ్రీ బస్ పెడితే అయిపోతుందా? దానికి ఇక వేరే ఏం చెప్పిన అని చేయాలి కదా. ఆయన ఏం చేసిండు? ఆయన ఏం చేయలేదు. ముసలోళ్ళ పింఛనే అన్నాడు, చచ్చిపోతారు వాళ్ళు. కేసీఆర్ పెట్టిన పింఛనే ఇయ్యడానికి చచ్చిపోతాడు. ఆ అది లేదు. ఇరవై ఐదు వందలు లేడీస్ కేస్తా అన్నాడు, అది లేదు. టూ వీలర్ ఇస్తా అన్నాడు, అది లేదు. రేషన్ బియ్యం ఇస్తా, సన్న బియ్యం అన్నాడు, రెండు నెలలు వచ్చింది, మళ్ళీ మూడో నెల కథం, మళ్ళీ దొడ్డు బియ్యమే ఇస్తాడు.
ఎందుకు అట్లా సన్నబియ్యం రావట్లే?
వస్తలేవు, గోధుమలు లేవు, చక్కెర లేదు, ఏం లేవు, ఓన్లీ బియ్యం ఇస్తాడు. ఆ బియ్యం కూడా దొడ్డు బియ్యమే మళ్ళీ వస్తున్నాయి మాకు. ఆ
కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన?
లేదు, కేసీఆర్ పాలనే బాగున్నది మాకు. రే
ఇప్పుడు గతంలో పది సంవత్సరాలు కేసీఆర్ పరిపాలించిండుగా, ఏమి ఇచ్చిండంటే ఏం చెప్తారమ్మా?
ఏమి ఇచ్చిండు ఆయన? కళ్యాణ లక్ష్మి పథకం ఇచ్చిండు, ముసలోళ్ళ పైసలు ఇచ్చిండు, అది కేసీఆర్ ఇండ్లు ఇచ్చిండు, ఆయన అన్ని చేసిండు అండి. మేము మేము చెప్తున్నాం కదా, ఆయన అన్ని చేసిండు, లోన్లు కూడా ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, ఆ అన్ని ఇచ్చిండు ఆయన. కానీ ఈయన ఏది చెప్పింది మాత్రం ఏది చేస్తలేడు.
ఇక్కడ maganti gopinath మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యిండు, ఏం మంచి పనులు చేసిండంటే ఏం చెప్తారు?
ఈయన చేసింది చే అందరికి ప్రజలకు తెలిసి ఉంటది అంతయ్య.
maganti gopinath అందుబాటులో ఉంటాడా maganti gopinath వాళ్ళ?
వాళ్ళు ఉంటారు, వాళ్ళు మేము ఈమెకే వేస్తాం.
ఈసారి ఎవరికి ఓటేద్దాం అనుకుంటారు? ఏ ఏ గుర్తు వాళ్ళు
maganti gopinath భార్య గెలుస్తుంది, బీఆర్ఎస్ కారు గుర్తు.
ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటారు?
ఇక చెప్పలేమండి అదైతే.
ఎవరు గెలుస్తారు ఇక్కడ?
ఇక్కడనైతే బీఆర్ఎస్ maganti gopinath భార్య వస్తుందని అనుకుంటున్నాం మేమైతే. జూబ్లీ.
Thank you.
TRS
మరి కాంగ్రెస్ వాళ్ళు ఏంది ఆరు గ్యారెంటీలు ఇచ్చినాం వాళ్ళే గెలుస్తూ ఉంటారుగా, ఎందుకు ఇయ్యట్లే?
రాలేదు, ఇవ్వలే కదా.
ఇరవై ఐదు వందలు రావట్లేదు మీకు?
ఇయ్యలేదు.
ఉచిత కరెంటు
కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాలేదు.
మీకు వస్తుందా?
మాకు ఇంక మేము పెట్టుకోలేదు.
పింఛన్ ఉందా అమ్మా?
లేదు,
పెట్టుకురు అప్లికేషన్?
పెట్టుకోలేదు.
ఎందుకు?
పెట్టుకుందానికి మేము హైదరాబాద్ ఉన్నాం, ఊర్లో ఇంకా పెట్టుకోలేదు.
चल रहा है यहाँ पर by elections, कौन सा पार्टी जीते?
ये बीआरएस बीआरएस जीती।
तो कांग्रेस पार्टी लोग बोल रहे हैं हमें जीते बोल रहे बोल रहे हैं ना।
नहीं, बीआरएस ही जीती, कैसा भी बीआरएस जीती। सलमान एच वाई सी भी बीआरएस में मिल गया ना, बीआरएस ही जीती कैसा भी। और बीआरएस रूलिंग ही अच्छी है, कांग्रेस और बीजेपी के हिसाब से देखे तो बीआरएस रूलिंग अच्छी है, कंफर्टेबल है पब्लिक के हिसाब से।
केसीआर पालन अच्छा है, सीएम रेवंत रेड्डी पालन अच्छा है?
केसीआर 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 अन्ना अच्छे है, केटीआर अन्ना
ये छह गारंटी अमल हो रहे ना?
हो रहे हैं, मगर बीआरएस की बात अलग है। बीआरएस अच्छी है, बीआरएस में रूल्स अच्छे हैं, रेगुलेशन सब अच्छे हैं, हाँ, पब्लिक को सही टाइम पे सब सही मिल जा रहा था, कांग्रेस में नहीं मिल रहा ऐसा।
इधर गए सौ साल में तीन का तो एमएलए maganti gopinath किए थे, तो उनका उनका बारे में बोलो क्या किए इधर जुबली कॉन्स्टिट्यूंसी को बोले तो क्या बोलते?
यहाँ पे राशन शॉप सब अच्छा करे और टाइम टू टाइम राशन मिल रहा था। रोड रोड फैसिलिटी हमारे एरिया में सही हो गई थी सब। अब जब से कांग्रेस आया रोडा भी सही नहीं है, पानी गलियों में पानी वैसे ही जाता, तो बीआरएस ही अच्छी थी। maganti gopinath बहुत कुछ करे उधर, यहाँ पे कुछ भी नहीं है ऐसा।
एक बात बोलो, जुबली कॉन्स्टिट्यूंसी में ज्यादा से लोग माइनॉरिटी क्रिश्चियन वोट ज्यादा है, ये पूरा वोट किस कौन सा पार्टी को पड़ने का चांसेस है?
बीआरएस।
कहीं को है तो कांग्रेस पार्टी को नहीं पड़ता?
कांग्रेस पार्टी को भी पड़ सकता है, लेकिन मैक्सिमम चांसेस बीआरएस को ही है। बीआरएस पहले से भी रूलिंग पार्टी है ना, स्टार्टिंग से, तेलंगाना जब से डिवाइड हुआ जब से, तो बीआरएस कुछ मिलने के चांसेस ज़्यादा रहते
कल देखे सो तो अजहरुद्दीन को कैबिनेट मिनिस्टर दिए थे, और ये तो मुसलमान का दिमाग बदलने के चांसेस है क्या? तो
है। मैक्सिमम चांसेस बीआरएस के, मिनिमम बोल सकते होंगे फिफ्टी फिफ्टी परसेंट रहता, फिफ्टी
और एक ही एक ही सवाल पूछता हूँ डायरेक्ट, तो कौन सा पार्टी जीते इधर?
बीआरएस।
कितना मेजोरिटी से?
Eighty percent.